Telugu biggest reality show Bigg Boss Telugu season 9 మొత్తానికి ముగింపు దశకి చేరుకుందని చెప్పాలి. 11వ వారంలో టాప్ కంటెస్టెంట్స్ నామినేట్ కావడంతో ఎవరు ఎలిమినేట్ అవుతారన్న విషయం చాలా ఆసక్తికరంగా మారింది. అందులోనూ చూసుకున్నట్లయితే ఈ వారం మునుపెన్నడూ లేని విధంగా టాప్ కంటెస్టెంట్స్లో ఓటింగ్ జరగడం మాత్రమే కాదు, దాంతో నువ్వా నేనా అనే విధంగా ఎలిమినేషన్ ప్రక్రియ కూడా చాలా గట్టిగా పోటాపోటీగా సాగింది. అయితే ఈ ఎలిమినేషన్ ప్రక్రియలో ఎవరు బయటికి వచ్చారు, తక్కువ ఓటింగ్స్తో హౌస్లో నుంచి ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు అన్న ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉత్కంఠభరితంగా ఆసక్తి రేపుతోంది. మరి మొత్తానికి ఈ రియాలిటీ షో 11వ వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారన్నదే ప్రశ్న. ఇలాంటి నేపథ్యంలోనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఇంకొకసారి ఆసక్తికరంగా మారి వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలో ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరో కాదు, దివ్యా వెలుమూరి గురించి. దివ్యా వెలుమూరి ఈ పేరుకి ఇప్పుడైతే పరిచయం అవసరం లేదని చెప్పాలి. ముఖ్యంగా Telugu biggest reality show Bigg Boss Telugu season 9 మునుపెన్నడూ లేని విధంగా అగ్ని పరీక్ష ద్వారా హౌస్లోకి అడుగుపెట్టిన ఒక కంటెస్టెంట్ ఈమె. నిజానికి హౌస్లోకి అడుగుపెట్టడం కంటే ముందే దివ్యా వెలుమూరి కూడా ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి గుర్తింపు. మరి అలాంటి దివ్యా వెలుమూరి అలా అగ్ని పరీక్ష ద్వారా అందులోనూ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి అడుగుపెట్టి హౌస్లో గట్టి పోటాపోటీనిస్తూ తన మాటతోనూ ఆట తీరుతోనూ అంతేకాకుండా ఫిజికల్ టాస్క్లోనూ ఎక్కడా తగ్గకుండా ఆడుతూ హౌస్లో ఫైర్ బ్రాండ్ అని అనిపించుకుంది. మరి అలాంటి దివ్యా వెలుమూరి ఎవరు, అసలు వీరి కుటుంబ నేపథ్యం ఏంటి, ఏం చేస్తూ ఉంటారు అన్న వివరాల్లోకి వెళ్తే ఈ అమ్మాయి విజయవాడలో పుట్టి పెరిగింది. ఇక గ్రాడ్యుయేషన్ వరకు చదువుకున్న దివ్యా వెలుమూరి ముందు నుంచి కూడా ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వెజ్ మోమో వ్లాగ్ అంటూ మూవీలకు సంబంధించిన రివ్యూలను చేస్తూ తన ఇన్స్టాగ్రామ్లోను మరియు వివిధ రకాల సోషల్ మీడియాల ద్వారా డిజిటల్ కంటెంట్ క్రియేటర్గా మంచి గుర్తింపు, ఫాలోవర్స్ని కూడా సొంతం చేసుకుంది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే దివ్యా వెలుమూరి ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కూడా. హీరో రామ్, కాజల్ అగర్వాల్ కలిసి నటించిన గణేష్ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. అలా పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తూ రావడంతో దివ్యాకి కూడా మొదటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. అందులోనూ కెమెరా ఫియర్ అస్సలు లేదు. అలా తను చదువుకునే రోజు టిక్ టాక్లతోనూ తరువాత రకరకాల సోషల్ మీడియాలతో ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ రీల్స్తో పాపులారిటీని సొంతం చేసుకుని సొంతంగా ఒక మోమో వ్లాగ్ అంటూ ఒక మూవీ రివ్యూని చేసే వ్లాగ్ని క్రియేట్ చేసి రిలీజ్ అయ్యే మూవీలకు సంబంధించిన రివ్యూస్ని తనదైన స్టైల్లో అందరికీ ప్రజెంట్ చేస్తూ వస్తూ ఉంటుంది.
కొత్త
అలా అత్యధిక ఫాలోవర్స్ని సొంతం చేసుకోవడంతోనే బిగ్ బాస్లో అగ్ని పరీక్ష ద్వారా. అలా హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి ఈ రోజు వరకు కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్ కంటెస్టెంట్గా హౌస్లో రాణిస్తూ మంచి గుర్తింపును సంపాదించుకొని హైయెస్ట్ ఓట్ల మెజారిటీతో కూడా టాప్ కంటెస్టెంట్ల లిస్ట్లో చేరిపోయింది ఈ దివ్య. ఇక ఇదిలా ఉంటే ఇక తాను ఎప్పుడైతే అగ్ని పరీక్షలో పాల్గొందో అలాంటి సమయంలో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్ని, ముఖ్యంగా నీ జీవితంలో మర్చిపోలేని సంఘటనలు ఏవైనా ఉన్నాయా అంటే దివ్య షేర్ చేసిన విషయం కూడా అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇక తాను చెప్పుకొస్తూ తను ఒక ఫిట్నెస్ ఫ్రీక్ అని, తాను చదువుకోవడం మాత్రమే కాకుండా డిజిటల్ కంటెంట్ క్రియేటర్గా మరోపక్క ఫిట్నెస్ పైన కూడా దృష్టి పెడుతూ ఉండడంలో ఒకానొక సమయంలో జిమ్లో తాను ఫిట్నెస్ ట్రైనింగ్ తీసుకుంటున్న సమయంలో సరిగ్గా వెయిట్స్ లిఫ్ట్ చేయలేకపోవడం వల్ల తన స్పైనల్ కార్డ్ దెబ్బతిని దాదాపు 6 నెలల పాటు మంచంలోనే ఉండాల్సి వచ్చిందని, స్వతహాగా నడవలేని స్థితిలో ఉంటే తన తండ్రి తనకి తల్లై అన్ని దగ్గరుండి చూసుకోవడం జరిగింది అంటూ చాలా ఇబ్బందులు పడ్డానని, కానీ అంత ఇబ్బందులు పడ్డా కూడా మా నాన్న మాత్రం నన్ను చంటి పిల్లలా చూసుకుంటూ ఉన్నాడు, అప్పటి నుంచి మా నాన్న నా దృష్టిలో దేవుడు అంటూ ఆమె అగ్ని పరీక్ష సమయంలో వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. అదండి అసలు సంగతి. మరి Telugu biggest reality show Bigg Boss Telugu season 9లో wild card entry ఇచ్చిన దివ్యా వెలుమూరికి సంబంధించిన విషయాల్లో అందులోనూ మరీ ముఖ్యంగా ఇక రేపు ఎవరు హౌస్లో నుంచి ఎలిమినేట్ అవ్వబోతున్నారా అన్న రకరకాల ఊహాగానాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు లేటెస్ట్గా దివ్యా వెలుమూరి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.